హైదరాబాద్ శివార్లోని పటాన్ చెరు సుల్తాన్పూర్ మెడికల్ డివైస్ పార్క్లో హ్యూవెల్ కెమిస్ట్రీ ల్యాబ్ను KTR ప్రారంభించారు. ఈ సందర్భంగా KTR మాట్లాడుతూ కరోనా సమయంలో తక్కువ ధరలకు RTPCR కిట్లను హ్యూవెల్ కంపెనీ అందించిందని గుర్తు చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సుల్తాన్పూర్ డివైస్ పార్కు ఏర్పాటు చేసి వేల మందికి ఉపాధి కల్పించామన్నారు. గతంలో ఆరోగ్య రంగంలో అవసరమయ్యే మెడికల్ డివైజెస్ 70 నుంచి 80% విదేశాల దిగుమతి అవుతూ వచ్చాయని, ఇప్పుడు పార్క్ ఏర్పాటు తర్వాత విదేశీ దిగుమతులు తగ్గి స్వదేశంలోనే మెడికల్ ఎక్విప్మెంట్ లభిస్తాయని తెలిపారు. వైద్య ఆరోగ్య రంగానికి టెక్నాలజీని మరింతగా ఆపాదించాల్సిన అవసరం ఉందని అన్నారు.
కానీ ఇవాళ ఇక్కడికి వస్తే చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే వేల మంది పనిచేస్తున్నారు, చాలా పరిశ్రమలు ఇక్కడ వచ్చినాయి, ఇంకా రావాల్సి కొన్ని ఉన్నాయి. తప్పకుండా నాకైతే విశ్వాసం ఉంది. ఈరోజు ఇక్కడ జరిగిన పరిశోధనలు కానీ ఇక్కడ వారు ప్రవేశపెట్టిన ఉత్పత్తులు కానీ చూస్తే చాలా సంతోషం వేసింది. I'm going to take a wild guess and say that it probably stands for human wellness. 6,000 ఖర్చు అయ్యేదాన్ని ఎంత 12 రూపాయలకి తగ్గించామన్నారు. సామాన్యుడికి ఫలాలు అందించని పరిశోధన నిష్ఫలం, దానివల్ల వ్యర్థం అని అంటే, అందుకే ఇవాళ ఇక్కడికి వచ్చి చూస్తే ఒక పోర్టబుల్ RTPCR kit కానీ, అట్లాగే ఈ రకంగా ధరలు తగ్గించి సామాన్యుడికి మేలు చేసే కార్యక్రమాలు ఏవైతే మీరు చేస్తున్నారో, పరిశోధనలు ఏవైతే మీరు చేస్తున్నారో, this is your 10th anniversary. I compliment you, I commend both of you on building a very strong team. I compliment the entire team on this brilliant journey.